kanya rashi వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా బుధాదిత్య రాజయోగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలను కలిపితే కన్యరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. విశేషం ఏమిటనగా రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన ఓపిక, పట్టుదల, సహనం, జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన ద్వారా ఏదో ఒక పని చేసేటప్పుడు ఒక 5 సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది, 10 సంవత్సరాల తర్వాత ఎలాంటి మార్పులు కోసం ఈరోజు మీరు ప్రయత్నం చేయగలిగినట్లయితే ఉన్నతమైనటువంటి స్వలాభం, స్వంత కార్యక్రమాలలో అన్నింటా విజయం మీ సొంతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు, పెట్టుబడులు, క్రయ విక్రయాలు అంతగా యోగదాయకం కాదు అని చెప్పి గమనించగలగాలి. సప్తమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య మూడో వ్యక్తుల యొక్క ప్రమేయం, భార్యాభర్తల మధ్య ఆటంకాలు, చిన్న చిన్న విషయాలకు తగాదాలు, అనారోగ్యం పొంచి ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. అష్టమంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూర, వాయు, జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. అందుగా చిన్న చిన్న విషయాలు నవ్వులే నువ్వుల పాలు చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించగలగాలి. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన గురువుల మాట, తల్లిదండ్రుల మాట, గృహంలో సకుటుంబ సపరివార సమేతమైన కొన్ని నిర్ణయాలు సమిష్టిగా తీసుకోవడం వలన విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే రాజ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో స్వక్షేత్రకారకుడైనటువంటి బుధుడితో కలిసి ఉండడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రమోషన్స్ రావడం, ధనం చేతికి అందడం, విదేశాలకు వెళ్ళాలనే మీ ప్రయత్నం నెరవేరడం, బ్యాంకు లోన్లు, ప్రైవేట్ సెక్టార్లు, క్రయ విక్రయాలు అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల అవసరము. హోటల్ వ్యాపారాలు, చేతి వృత్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండేవారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు చాలా మంచి కాలం ఉంటుంది. కనుక ఓపిక అవసరం, మౌనం అవసరం, ధ్యానం అవసరం. వీలంతవరకు గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం మీ సొంతమవుతుంది.